హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే కనుక మనందరి ఫేవరెట్ డిష్ అనేది చూపించబోతున్నాను. ఆల్రెడీ దీని గురించి ఇంతకుముందు కూడా వీడియోస్ చేసే ఉన్నాను. ఈరోజు చేశాను కదా అని జస్ట్ ఒక వీడియో అప్లోడ్ చేశానండి, అంతే. చూడండి, మనకి చికెన్ పకోడా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నాకు తెలుసులేండి. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చిద్ది, మీ పిల్లలకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, ఇలా మెత్తటి చికెన్ తీసుకుని దీంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్లు, అలాగే శనగపిండి ఒక స్పూన్ వేసి, సారీ శనగపిండి 2 స్పూన్లు, కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసి చక్కగా నిమ్మకాయ కూడా పిండి మొత్తం కలిపేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక పావు గంట, అరగంట. ఇది ఎంత నానితే అంత బాగుంటుందండి. తర్వాత తీసి ఇలా చక్కగా వేసుకుని గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. గుర్తుపెట్టుకోండి, మరీ నల్లగా వేయించేసుకోవద్దు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు, తీసేసేయండి. చక్కగా ముక్క మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి ఇలా చేసుకోవాలంటే? ఎవరికైనా ఇష్టమే కదా. ఇప్పుడు మనకి నేను ఇవాళ మార్నింగ్ నుంచి గుంటూరులో లైట్గా తుప్పరు పడతా, క్లైమేట్ చాలా కూల్గా ఉంది కదా, అలా వెదర్ ఉండబట్టే నేను ఇది చేయాల్సి వచ్చిందండి. ఇలా చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా తింటే కనుక చాలా బాగుంటుంది. సాయంత్రం పూట ఇలా పకోడీ చేసుకుని చక్కగా ఒక కప్పు టీ తాగండి, మీకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. ఓకేనా? టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. అప్పటిదాకా చూస్తూ ఇట్లాగా ఆదరిస్తూ ఉంటారని.